ఉత్తరప్రదేశ్ రాష్ట్రం సహస్రా జిల్లా భగవాన్పూర్కు చెందిన రంజిత్ కుమార్ గత నెలలో ఇంటి నుండి వెళ్లిపోయాడు. ఖమ్మం రైల్వే స్టేషన్లో శరీరంపై బట్టలు లేకుండా ప్లాట్ఫారంపై తిరుగుతున్నాడు. గమనించిన ఎస్ఐ భాస్కర్ రావు అన్నం ఫౌండేషన్ నిర్వాహకుడు శ్రీనివాసరావుకు సమాచారం ఇచ్చారు. దీంతో అతడిని ఆసుపత్రికి తరలించిన ఆయన బంధువుల ఆచూకీ తెలుసుకున్నారు. అనంతరం వారిని ఇక్కడకు రప్పించి బాధితుడిని బంధువులకు అప్పగించారు.
ఖమ్మం రైల్వే పోలీస్ ఎస్ఐ గారైన పారు శ్రీ పారుపల్లి భాస్కర్రావు గారు ఈ యొక్క మతిస్థిమితలేని యువకుడిని అత్యంత కష్టంగా చేరదీసి అన్నం ఫౌండేషన్కి సమాచారం ఇచ్చారు. మరి ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అన్నం సేవా ఫౌండేషన్కి అప్పగించగా ఇతన్ని ఖమ్మంలోని మమతా వైద్యశాలలో చేర్చి మరి చాలా భయంకరంగా అరుస్తూ తను ఏమీ తెలియని స్థితిలో ఉన్నాడు. మరి కొన్ని రోజులు వైద్యం చేయించగా తనకి కొద్దిగా కాన్షియస్లోకి వచ్చి ఒక ఫోన్ నంబర్ ఇచ్చినాడు. ఆ ఫోన్ నంబర్ ఆధారంగా తన తోబుట్టువైన అన్న వాళ్ళ మామ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి మరి ఇతను మిస్ అయిండని ఒక ఐదు రాష్ట్రాలు గాలించినా కానీ ఫలితం లేకుండా పోయింది. మరి తండ్రి లేని ఇతను తల్లి తండ్రి దగ్గర లేడు, ఢిల్లీలో పనిచేస్తున్నాడట. తల్లి కుటుంబం అంతా తల్లడిల్లి మరి ఈ యువకుడైన కొడుకు కోసం చాలా బాధపడ్డారు. మరి ఆనాడు ఖమ్మం రైల్వే స్టేషన్లో సంఘటన ఏ విధంగా జరిగిందో, ఇతన్ని ఎలా చేరదీశారో
ఇరవయో తారీఖు రైల్వే స్టేషన్లో ఉండగా ఈ కుర్రోడు షర్టు లేకుండా మొత్తం హల్చల్ చేసుకుంటా రైల్వే స్టేషన్లో ఉరుకులు పెడుతున్నాడు.
ఉరుకులు పెట్టు,
ట్రైన్ వచ్చే ముందు కనపడ్డోళ్ళకల్లా రాళ్ళు వేయటం, కొట్టబోవటం, తన సెల్ ఫోన్ అక్కడ కూర్చొని సెల్ ఫోన్ వీడియో చూస్తుంటే ఆ సెల్ ఫోన్ తీసుకొని నేలకు కొడితే మొత్తం సెల్ ఫోన్ మొత్తం కూడా పగిలిపోయింది.
సెల్ ఫోన్ పగలగొడతాం.
ఆడ నుంచి అతను పట్టుకోపోతే మళ్ళీ అక్కడ నుంచి ఎదరకి వంటం దగ్గర కురికి అక్కడ హోటల్లో ఉన్న కప్పులు సాసర్లు పగలగొట్టారు. పగలగొడితే వాళ్ళు కొడితే మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చింది. రైలు వచ్చే టయానికి ఆ దగ్గర కొరకపోయే వరకల్లా పోతే మళ్ళీ ఇటు తిరిగి వచ్చిండు. ఇట్లా మొత్తం రైల్వే స్టేషన్ మొత్తం హల్చల్ చేస్తుంటే చిన్నంగా అతన్ని పట్టుకొని అన్నం శ్రీనివాసరావు గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ బృందంతో వచ్చి ఇతను తీసుకొని వచ్చి ఈ నెల రోజులు బట్టి ఇలా ఉంచి ట్రీట్మెంట్ ఈయనకి మరిస్థిమితం సరిగ్గా లేకపోవటం వలన మమతా మెడికల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి అతను స్పృహలోకి వచ్చేటట్టు చేసి వాళ్ళకి సమాచారం ఇచ్చిండు. ఇప్పుడు ఈరోజు ఈ బాబు ఈ విధంగా ఉన్నాడు.
పేరు ఊరేమన్నా చెప్పిండండి ఆ రోజు?
కాబట్టి ఆ రోజు ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఈ విధంగా తయారు చేసిన అన్నం శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
हैदराबाद, गुजरात, सूरत, वापी, अहमदाबाद, हर एक जगह इनको ढूंढे, सर्च किए, नहीं मिला।
मिल गए ना, कैसा लग रहा है?
जी मेरा भाई मिल गया, हमको बहुत अच्छा लग रहा है, बहुत।
बहुत अच्छा लग रहा है।
आप लोग की मेहरबानी से मेरा भाई।